మొదట ఏం చేసిందంటే తన ఏ అంశాన్ని పట్టుకుని వచ్చిందో అక్కడ వదిలేసింది. ఏది పట్టుకుని వచ్చిందో అది వదిలేసింది. ఎక్కడ? యేసయ్య దగ్గర వదిలేసింది. యేసయ్య దగ్గర వదిలేసి యేసయ్యను పట్టుకుని పోయింది. అనగా యేసయ్యను గురించి చెప్పడానికి ఆ ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది, రండి రండి రండి, నా బ్రతుకులో దేవుడు చేసిన కార్యం మీ బ్రతుకులో కూడా చేస్తాడు. నన్ను మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు. నన్ను చక్కబరిచిన దేవుడు నిన్ను కూడా చక్కబరుస్తాడు. నా బ్రతుకంతా తెలియజేసి నన్ను మార్చి నన్ను ఒక మనిషిగా చేసిన దేవుడు నిన్ను కూడా చేస్తాడు. రండి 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 అని ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పట్టుకొచ్చింది. నువ్వెవరిని పట్టుకొచ్చావు అంటున్నాడు దేవుడు ఈరోజు. ఆ సమరయ స్త్రీతో ఒక్కసారే మాట్లాడాడు యేసయ్య, నీతో అనేక సార్లు మాట్లాడుతున్నాడు. అందుకని ఈ రోజు ఏం చేయాలంటే, ఈ రోజు ఈ చోట నుండి యేసయ్య లేకుండా పోవద్దు. నువ్వు ఎవరు లేకుండా? ఈ యేసయ్య లేకుండా పోవద్దంటే నువ్వు ఏం చేయాలి? నువ్వు ఏది పట్టుకుని వచ్చావు, ఏ అంశం పట్టుకుని వచ్చావు దేవుని సన్నిధికి, అది వదిలే. ఇక్కడ నా దగ్గర కాదు, ఎవరి దగ్గర వదలాలి? యేసయ్య దగ్గర వదులు. నువ్వు యేసయ్య దగ్గర వదిలితేనే యేసయ్య నీతో రావడానికి ఇష్టపడతాడు.